పెందుర్తి నియోజకవర్గంపై వైసీపీ అధినేత జగన్మోహన్ దృష్టి సారించారా? నియోజకవర్గంలో వైసీపీ బలోపేతం, క్షేత్రస్థాయిలో నాయకులను యాక్టివ్ చేయడానికి జగన్ ప్రణాళికను సిద్ధం చేశారా అంటే అవుననే చర్చ ఇప్పుడు వైసీపీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ నియోజకవర్గంలో కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో లేకుండా పోయారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి కొత్త సమన్వయకర్తను నియమిస్తారు అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల్లో పట్టు సాధించుకోవాల్సిన అదీప్ రాజ్ మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత కనిపించడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గాలి, జగన్ చరిష్మా తోడయ్యి పెందుర్తి నుంచి అదీప్ రాజ్ విజయం సాధించాడు. అయితే ఆయన గెలిచిన తర్వాత ప్రజలను పెద్దగా పట్టించుకోకపోవడంతో గత ఎన్నికల్లో దారుణంగా ఓడించారు. మొన్నటి ఎన్నికల్లో ఎనభై వేల పైచిలుకు తేడాతో ఓటమి పాలయ్యారు. అన్నంరెడ్డి అదీప్ రాజ్ రాజకీయాల్లోకి రాకముందు వ్యాపార రంగంలో ఉండేవారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాలకు వచ్చి రాంపురం పంచాయతీ సర్పంచ్గా పనిచేశారు. తర్వాత విశాఖపట్నం జిల్లా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన రెండు వేల పదిహేనులో పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తిపై గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అదీప్ రాజు యువకుడు కావటం, గత కొన్నేళ్లుగా ప్రజలతో మమేకమవ్వటం పార్టీకి కలిసి వస్తుంది అనుకుంటే గత కొన్ని నెలల నుంచి ఆయన క్యాడర్కు అందుబాటులో లేకుండా పోయినట్లు నియోజకవర్గాల్లో చర్చ నడుస్తోంది. అదీప్ రాజు పార్టీ జెండాను వదలకుండా యువకుడు కావటంతో పట్టుకొని పోరాడతాడని భావించిన వైసీపీ నాయకత్వానికి మాత్రం అతని వైఖరి మింగుడు పడని విధంగా తయారైంది. అయితే ఆయన ఇప్పటికీ పెద్దగా యాక్టివ్ కాకపోవడంతో వైఎస్ జగన్ నేత కోసం చూస్తున్నారని తెలిసింది. మరోపక్క వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర జిల్లాలో కోఆర్డినేటర్గా ఉన్న కురసాల కన్నబాబును నియమిస్తారు అనే ప్రచారం జరుగుతోంది. కాకినాడ రూరల్ నుంచి గెలిచి జగన్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. కాకినాడ రూరల్ సీటు బీసీలకు కేటాయించి పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా కన్నబాబును నియమిస్తారు అనే ప్రచారం జరుగుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చాక కీలక నిర్ణయం తీసుకుంటారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్న ఇన్ఛార్జీల స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని జగన్ నిర్ణయం తీసుకున్నారని వైసీపీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి జగన్ వచ్చే సమయానికి అదీప్ రాజ్ రాజకీయాల్లో యాక్టివ్ అవుతారా, లేక అతని స్థానంలో కొత్త ఇన్ఛార్జిగా కురసాల కన్నబాబును నియమిస్తారా అనేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.